హాయ్ గాయ్స్, ఇవాళ మీకు ఒక స్పెషల్ సంత చూపిస్తూ ఉంటానమ్మా. గోదావరి జిల్లాలో సంతలు చాలా ఫేమస్. సంతలు అంటే కాయగూరలు లేకపోతే విత్తనాలు అవి ఉంటాయి అనుకుంటున్నారు. కాదు కాదు, అచ్చంగా బట్టల సంత అన్నమాట. గోదావరి జిల్లాలో, ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లాలో పాలకొల్లులో జరిగే ప్రతి శుక్రవారం జరిగేటువంటి బట్టల సంత చాలా ఫేమస్ అన్నమాట. చాలా చౌకగా దొరుకుతాయి. కొన్ని కొన్ని తూకంలో కూడా దొరుకుతాయి. తూకంలో బట్టలు అమ్మకం అనేది ఈ పాలకొల్లులోనే మొదలు. అసలు ఎన్ని షాపులు ఉంటాయంటే దేవుని మార్కెట్ అంటారు, మీకు కనబడుతుంది కదా, ఇది దేవుని హాల్ అంటారు అన్నమాట. ఇక్కడ అక్కడ ఏంటంటే సాంగ్స్ వచ్చేస్తున్నాయని చెప్పేసి కాపీ రైట్ పడుతుందని చెప్పి ఇక్కడికి వచ్చి చెప్తున్నాను. అక్కడ ఏమేమి బట్టలు ఉంటాయి మీకు చిన్న కర్చీఫ్ కాడి నుంచి చీరలు, పట్టు చీరలు, మగవాళ్ళ బట్టలు, పెట్టుడు బట్టలు అన్నీ కూడా దొరుకుతాయి. అవి ఏంటనేది చూద్దాం అండి. మంచి కోలాహలంగా ఉన్నటువంటి ఈ మార్కెట్ పాలకొల్లు బట్టల సంత అండి. ఇది నరసాపురం పాలకొల్లు రోడ్లో ఉండేటువంటి సంత అన్నమాట. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ మొత్తం కర్చీఫ్ దగ్గర నుంచి పట్టు చీరల వరకు కూడా మొత్తం అన్నీ దొరుకుతాయండి. కాకపోతే ఏంటంటే వారానికి ఒక్కరోజు మాత్రమే జరుగుతుంది. ప్రతి శుక్రవారం జరిగేటువంటి ఈ సంత తెల్లవారుజామున 3 గంటలకు ప్రారంభమై సాయంత్రం 4-5 గంటల వరకు కూడా నిర్విరామంగా కొనసాగుతుందండి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి హోల్సేల్ బట్టల దుకాణదారులు, రిటైల్ బట్టల దుకాణదారులు, ఇంటికాడ ఉండేటువంటి వ్యాపారం చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ హోల్సేలు రిటైల్గా కొనుగోలు చేస్తూ ఉంటారండి. ఎంత రద్దీగా ఉంటుందంటే ఉదయం 3 గంటలకే ఇక్కడ జనం తండోపతండోపగాలుగా వచ్చి ఇక్కడ బట్టలు కొనడానికి సిద్ధమవుతారంటే మీరు అర్థం చేసుకోవచ్చు. అన్నీ కూడా చౌకగా దొరుకుతాయండి. మీరు బట్టల షాపుల్లో కానీ ఇంకో చోట కానీ దొరకనంత కారు చౌకగా ఇక్కడ దొరుకుతాయి. అందుకనే ఇక్కడ ఈ బట్టల సంత, పాలకొల్లు సంత ప్రత్యేకం అన్నమాట. దేవుని సంత మార్కెట్ అనేటువంటి పేరిట పెద్ద హాల్ ఉంటుందండి. ఆ హాల్లో చిన్న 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 కాణాల కింద ఏర్పడి ఎవరు వ్యాపారం వాళ్ళు చేస్తారు. ఒకళ్ళు ప్రత్యేకంగా టవల్స్ అమ్మితే, ఒకళ్ళు చీరలు అమ్మితే, ఒకళ్ళు బ్లౌజ్ పీసులు అమ్మితే, ఒకళ్ళు నైటీలు అమ్మితే, ఇలా రకరకాలుగా అన్నీ అమ్ముతారనమాట అండి. మీరు వన్స్ ఒకసారి మనం అక్కడికి వెళ్తే కనుక మీకు మొత్తం ఇంటిళ్ళ పాదికి అవసరమైనటువంటి అన్ని బట్టలు కూడా కొనుక్కోవచ్చు.
అన్ని వర్గాల ప్రజలకి అందుబాటు ధరల్లో ఇక్కడ లభ్యం కావటం ఈ సంత యొక్క ప్రత్యేకత అండి. అందుకనికే మీకు గోదావరి జిల్లాల చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి హోల్సేల్, రిటైల్ దుకాణదారులు అందరూ వచ్చి ఇక్కడ కొనుగోలు చేస్తూ ఉంటారు. చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎవరి స్థాయిలో వారు ఇక్కడ బట్టలు కొనుక్కోవటానికి అవకాశం ఉందన్నమాట. అందుకనే అన్ని వర్గాల ప్రజలు ప్రతి శుక్రవారం తెల్లవారుజామునే ఇక్కడ ప్రత్యక్షం అయిపోతూ ఉంటారండి. ఈ దుకాణదారులు కూడా ఏంటంటే వేరే వేరే చోట్ల వ్యాపారం చేసుకుంటూ వచ్చి ప్రతి శుక్రవారం ఇక్కడ ఈ కాణాల్లో దుకాణాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ భలే భలే చౌకగా దొరుకుతాయండి. కొన్ని కొన్ని దుకాణాల్లో అయితే తూకం లెక్కన బట్టలు అమ్ముతూ ఉంటారండి. తూకం లెక్కన షర్ట్ పీసులు, 2 కట్ పీసులు, ఇలా రకరకాల అన్నమాట. పెద్ద గొడౌన్గా ఉండేటువంటి దారిలో ఇరువైపులా అన్నమాట, మధ్య నడిచే దారి ఉంటుంది. అటువైపులు ఇరువైపులా రకరకాల కాణాలు ఉంటాయి. ఈ కాణాల్లో మళ్ళీ ప్రత్యేకంగా ఒకటి ఫ్యాన్సీ పట్టు చీరలు అమ్మేది, ఒకటి పట్టు చీరలు, ఒకటి టవల్స్, ఒకటి బ్లౌజ్ పీసులు, ఒకటి నైటీలు, ఇలా రకరకాలుగా ఏ కాణాకా కాణా ఉంటుందంట. మధ్యలో ఇలా నడుచుకుంటూ వెళ్తూ మనం ఇరువైపులా చూసి మనకు నచ్చిన చోట ఆగొచ్చు, మనకు అవసరమైనటువంటి బట్టల్ని కొనుగోలు చేసుకునేటువంటి అవకాశం ఉందన్నమాట. అందుకనే ఈ Palakollu సంత అంత ప్రత్యేకం అన్నమాట. శుభకార్యాలకు అవసరమైనటువంటి అన్ని రకాల పెట్టుబడి బట్టలు కూడా ఇక్కడ దొరుకుతాయండి. దాంతోపాటు అలాగే ఇంటికి అవసరమైనటువంటి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అన్ని రకాల బట్టలు మనం ఒకసారి ఈ సంతకు విజిట్ చేస్తే మనం కొనుక్కోవచ్చు అన్నమాట. అందుకనే ఒకరోజు మనం కేటాయించుకుని ఈ సంతకి, కాకపోతే ప్రతి శుక్రవారం ఉదయం తెల్లవారుజామున 3 గంటలకు ప్రారంభమయ్యే ఈ సంత 3-4 గంటకి సాయంత్రం క్లోజ్ అయిపోతుందండి. ఆ సమయంలో మాత్రమే దొరుకుతుంది. అలాగే రకరకాల అన్నమాట. ఈ వారం ఉన్నటువంటి బట్టలు మళ్ళీ వారం ఉంటాయనేటువంటి గ్యారంటీ లేదు. మళ్ళీ కొత్త రకాల బట్టలు వస్తూ ఉంటాయి. మళ్ళీ మళ్ళీ వారం వెళ్తే మళ్ళీ ఇంకొక ఫ్యాషన్ వస్తూ ఉంటాయి. ఇలాగా ట్రెండ్కి అనుగుణంగా రకరకాల బట్టలు మారిపోతూ ఉంటాయి అన్నమాట అండి. అందుకని నేను వెళ్ళినప్పుడల్లా మనం చూసుకుని కొనుక్కుంటే కనుక ఉంటాయి. అలాగే బేరసారాలు కూడా ఉంటాయి అనుకోండి. అసలే తక్కువ రేటు, ఇంక మళ్ళీ బేరసారాలు ఏముంటాయి అనుకోండి. కొన్ని కొన్ని చోట్ల 2 కట్స్ ఉంటాయి, 3 కట్స్ ఉంటాయి, వెయిట్లో తూకం లెక్క ఇస్తూ ఉంటారు ఇలాగా అన్నమాట. సో ఒకసారి కనుక ఆ సంతను విజిట్ చేస్తే, ఇది పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో, పాలకొల్లు నుంచి నరసాపురం వెళ్ళేటువంటి దారిలో దేవుడి బట్టల సంత అని బోర్డు ఉంటుందండి, చాలా పెద్దది. అక్కడ మీరు ఎవరిని అడిగినా చెప్తారు. మీరు ఒక్కసారి విజిట్ చేయండి, చూస్తే మీకే అర్థమవుతుందన్నమాట. చక్కగా మధ్యతరగతి వాళ్ళు, దిగువ మధ్యతరగతి వాళ్ళు కొనుగోలు చేయడానికి అనువైనటువంటి సరసమైన ధరల్లో ఇక్కడ బట్టలు దొరకడం ఈ సంత. ఈ సంతకు కూడా చాలా చరిత్ర ఉందండి. ఎంతో కాలంగా ఇక్కడ పాలకొల్లు, ఇలాగా రాజమండ్రి, ద్వారపూడి ఇలాగా సంతలు జరగటం అలవాటు అనమాట. ప్రత్యేకంగా ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో ఈ 3 ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఈ బట్టల సంత జరగడం అనేది పురాతన కాలం నుంచి కూడా వస్తుందండి. అందుకనే వారం వారం ఒక వారాంతపు సంత. చూడండి, ఇక్కడ టవల్స్ ఉన్నాయి, చాలా తక్కువ దొరుకుతాయి. 30 రూపాయల నుంచి కూడా దొరుకుతూ ఉంటాయి అన్నమాట. క్వాలిటీని బట్టి చూడండి, ప్రత్యేక బస్సులు ఉంటాయి. అక్కడ స్టాప్ ఉంది ఆ బట్టల సంతకి. శుక్రవారం అంతా కూడా ఈ ప్రాంతం అంతా కూడా వినియోగదారులు, ఖాతాదారులతో రద్దీగా ఉంటుందండి. అలాగే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవాళ్ళు, హోల్సేల్ గాను, ఇళ్ల దగ్గర అమ్ముకునేవాళ్ళు, వీధులంబడి తిరిగి మోటార్ సైకిల్ మీద అమ్మేవాళ్ళు అందరూ కూడా వచ్చి ఇక్కడ కొనుక్కుంటారనమాట అండి.
చూశారు కదండి, ఇక్కడ సంత ప్రతి శుక్రవారం జరిగేటువంటి సంత ఉదయం 3 గంటలకు స్టార్ట్ అయ్యేటువంటి సంత సాయంత్రం వరకు జరుగుతుంది. చూశారు కదా ఎన్ని రకాల బట్టలు ఉన్నాయో. ప్రతి వారం స్పెషల్ అన్ని కూడా కొత్త కొత్త మోడల్స్ అన్ని వస్తూ ఉంటాయి. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు అందరూ కూడా అమ్ముకునే వాళ్ళు, రిటైర్లు, హోల్సేల్ వాళ్ళు అందరూ వస్తారు. చాలా బాగుంది కదా. ఇదండి వాళ్ళ వీడియో. మరో వీడియో మళ్ళీ కలుద్దాం.